Hello hi friends, welcome back to my channel. నేను మీ vizianagaram pilla. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఇంకా యూట్యూబ్లో అయితే చూసానండి, చాలా మంది పిల్లలకైతే mango ice creams అయితే చేస్తున్నారు కదా. అలాగే మ్యాంగో సీజన్ కదా ఇప్పుడు కాబట్టి అందుకనేసి ఇవైతే మా తోటలో నుంచి కోసుకొచ్చామండి. వీటినైతే పరియాలు అనేసి అయితే అంటారు. ఇంకా ఈ మామిడిపళ్ళతో అయితే జ్యూస్ చేయాలనుకుంటున్నాను. జ్యూస్ చేసి అదే ఐస్ క్రీమ్ చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను. ఎలా వస్తుందో చూడాలి. అంటే యూట్యూబ్ షార్ట్స్ అలా చూస్తూ ఉంటుంటే చూసాను అనమాట. నేను ఒకసారి ట్రై చేద్దాం, పిల్లలకి ఒకసారి చేసి పెడదాం అనేసి అయితే నేను ట్రై చేస్తున్నాను. ఇంకా ఇవైతే కోసుకోవాలన్నమాట. ప్రస్తుతానికైతే ఇది వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత ఒక లైక్ కూడా ఇవ్వండి. ఫ్రెండ్స్ ఇగోండి, ఇంక ఇలాగైతే కోస్తుంది అనమాట మా చెల్లి. ఏంటో మా చెల్లి నేనైతే ట్రై చేస్తున్నాం పిల్లలకి ఏదో చేసి పెడదామని. లాస్ట్కి ఎలా వస్తుందో అయితే చూడాలి ఫ్రెండ్స్. ఇంకా మా చెల్లి అయితే మామిడికాయలు అయితే మొత్తం కోసేసి కోసేసింది అనమాట. మేము మొత్తం అయితే ఆరు అయితే తీసుకున్నామండి పరియాలు. అంటే మా తోటలో కాసిన పళ్ళు అయితే తీసుకువచ్చాము. ఇంకా పంచదార అయితే వేసాము, ఎందుకంటే షుగర్ ఎక్కువ వేసాము, కొద్దిగా పుల్లగా ఉంటుంది అనేసి పరియాలు. ఇంకా పచ్చిపాలు అయితే వేసుకున్నాము. మీరు మ మరగబెట్టిన పాలైనా వేసుకోవచ్చు, అలాగే పచ్చిపాలైనా వేసుకోవచ్చు. రెండిట్లో ఏది వేసుకున్నా సరే టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. ఐస్ క్రీమ్గా కాకపోయినా సరే ఇలాగా మ్యాంగో జ్యూస్ లాగా అయితే తాగేయచ్చు అండి. అంటే ఐస్ క్యూబ్స్ వేసుకొని చక్కగా చల్లగా అయితే తాగేయచ్చు. మ్యాంగో లాగా ఎవరైనా తినడానికి పిల్లలు ఇష్టపడకపోతే కనుక ఇలా మ్యాంగో జ్యూస్ లాగైనా తాగొచ్చు, అలాగే ఐస్ క్రీమ్స్గా అయినా చేయొచ్చు. ఇంకా బాగా మిక్సీ అయితే పెట్టేసామన్నమాట పేస్ట్ లాగా. ఇంకా చిన్న టీ గ్లాసులు అయితే వేసుకుంటున్నాము. ఇంకా ఐస్ క్రీమ్ స్టిక్స్ అయితే మా దగ్గర అయితే లేవండి. ఫస్ట్ టైం కదా ట్రై చేస్తున్నాము, ఈసారి బాగా వస్తే తెచ్చుకోవచ్చు అనేసి అయితే స్పూన్స్ అయితే పెడుతున్నాం. కానీ ఈ స్పూన్స్ మాత్రం అస్సలు ఉండట్లేదన్నమాట. ఇంకా చెల్లంది, అక్క పిల్లలకి చేసి పెడదాము ఒకసారి ట్రై చేద్దాము అనేసి అయితే అందనమాట. అందుకనేసి అయితే mango ice cream అయితే ట్రై చేస్తున్నాము. ఇంకా గ్లాసుల్లో వేసిన మిగిలిగా కొద్దిగా మ్యాంగో పేస్ట్ అనేది ఇంకా మా పెద్ద బాబుకి అయితే ఇచ్చాము. ఐస్ క్యూబ్స్ వేసి ఎలా ఉందనేసి అంటే పర్వాలేదమ్మా బాగానే ఉంది అనేసి అయితే అన్నాడు. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఐస్ క్రీమ్ అయితే చేశానని చెప్పాను కదా, mango ice cream పిల్లల కోసం. ఇంకా పిల్లలైతే బయట అయితే ఆడుకుంటున్నారనమాట. ఇంకా మా మా పండోడి బర్త్డే రోజు అయితే, మా చిన్నోడి బర్త్డే రోజు అయితే ఐస్ క్రీమ్ అనేది అయితే తయారు చేసాము. ఇంకా ఫ్రెండ్స్, ఇంకా mango ice cream అయితే చేశానని చెప్పాను కదా, ఇంకా చెల్లి అయితే చేసింది. ఎలా వస్తుంది అనేది ఇప్పుడు చూస్తున్నాను అనమాట. అంటే మా చిన్నోడు బర్త్డే అప్పుడైతే చేసామన్నమాట. అంటే సాటర్డే అయితే చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాము ఈవినింగ్ టైంలో. ఇంకా సండే అయితే మార్నింగ్ అయితే తీస్తున్నాము. ఇప్పుడు వచ్చి అయితే టెన్ అయితే అయ్యిందండి. ఇంకా ఎలా వచ్చిందో అయితే చూడాలి. ఇంకా బర్త్డే రోజు అయితే హడావిడి హడావిడి అయితే అయిపోయింది. ఇంకా అసలు మాకు ఐస్ క్రీమ్ అనేది గుర్తులేదు. ఇప్పుడైతే ఎలా ఉందో అయితే చూడాలి. ఇంకా మా చెల్లి చేసిన ఐస్ క్రీమ్ ఎలా వస్తుందో చూడాలి. ఇగోండి, ఇదైతే ఫ్రిడ్జ్లో నుంచి అయితే తీసాను అనమాట. ఇలాగా చల్లనీటిలో అయితే పెట్టుకున్నాము, అంటే కొద్దిగా కరిగితే అయితే బాగా వస్తుంది అనేసి. ఇంకా తీస్తాను, ఎలా ఉంటుందో చూద్దాము. మా చెల్లి చేసిన ఐస్ క్రీము అట్టర్ ఫ్లాప్ అయింది. నాకు ఈ ఐస్ క్రీమ్ చూస్తేనే నవ్వు వస్తుంది అనమాట.
ఆ పక్క.
అసలు రాలేదండి, చూడండి. ఇది ఐస్ క్రీమ్ అండి. యూట్యూబ్ షార్ట్స్లో చూసినప్పుడు అబ్బా మనం కూడా చేసేయచ్చు, చాలా ఈజీ అనేసి అనుకుంటాం, కానీ అన్నీ అయితే అవ్వవు కదండి. చూడండి, ఐస్ క్రీమ్ అయితే ఇలా వచ్చిందనమాట. అంటే ఒక నైట్ అంతా పెట్టినా సరే డ్రీ ఫ్రిడ్జ్లో అయితే ఇలా అయిపోయింది, అంటే మెల్ట్ అయిపోయింది అనమాట. దీన్ని బట్టి చూస్తే యూట్యూబ్లో ఏం ఏం వచ్చినా సరే చేయకూడదు అనేసి అయితే డిసైడ్ అయ్యాము. మా చెల్లె అక్క mango ice cream చేద్దాం పిల్లలకి ఇద్దాం అనేసి. ఇంకా మా పిల్లలు చూస్తే ఎన్ని అంటారో తెలియదు కానీ పాపం వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఐస్ క్రీమ్ తయారు చేసినప్పుడు అమ్మ మా మమ్మీ mango ice cream తయారు చేస్తుంది అనేసి. ఇది కానీ వాళ్ళకి ఇస్తే వాళ్ళు పిన్నిని తిడతారు, అలా ఇలా తిడతారు. అలా ఉంది ఐస్ క్రీమ్. ఇదిగోండి పడిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, అసలు ఈ ఐస్ క్రీమ్ చూస్తే నాకైతే నవ్వు ఆగట్లేదు, ఎందుకంటే మా చెల్లె వీడియో తీస్తుంది, తయారు చేసింది తనే కాబట్టి. ఇంకెలాగో ఐస్ క్రీమ్ కాకపోయినా మ్యాంగో జ్యూస్ కదా, ఒకసారి టేస్ట్ చేద్దాం అనమాట ఎలా ఉందో అని. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను అనమాట. టేస్ట్ చేయాలన్నా నాకు చాలా భయంగా ఉంది, చూద్దాం ఎలా వస్తుందా. పర్లేదు, ఏదో కూల్ కూల్గా ఏదో మ్యాంగో తిన్నట్టే ఉంది, మరి తప్పదు కదా, అలా అని బయటపడేలా కదా ఫ్రెండ్స్. ఇది mango ice cream అనమాట. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయ ట్రై చేయకండి యూట్యూబ్ షార్ట్ చూసి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. ఇంక మా వారికి పెడదాం అనేసి అయితే రెండు తీసాను. మా వారికి చూసి అస్సలు వద్దు వద్దు అనేసారనమాట. ఇంక మా చెల్లి ఫీల్ అవుతుంది అనేసి అయితే టేస్ట్ అయితే చేస్తున్నాను నేను. ఇగోండి, మా పిల్ల అయితే ఇప్పుడే బయట నుంచి అయితే వచ్చారు. ఇంక మా చెల్లి అయితే ఐస్ క్రీమ్స్ అయితే ఇచ్చింది. నేనైతే రెండు టేస్ట్ చేశాను అనమాట, చెప్పాను ఫ్రెండ్స్. ఇదిగోండి మా చెల్లి తీసేస్తుంది. అదిగోండి ఫ్రెండ్స్, బాగా వచ్చి అంటే కొద్దిగా ఫ్రిడ్జ్లో మేము తీసినప్పుడు బాగా ఎక్కువసేపు ఉంచేసామన్నమాట వాటర్లో, వస్తుందా లేదనేసి. అందుకనేసి నేను టేస్ట్ చేసినవి అయితే బాగా రాలేదు. ఇదిగోండి ఇగోండి మా చిన్నోడే తీసుకొని తింటాడంట. హర్షి ఎలా ఉంది? హర్షి అది బాగుందా?
బాగుంది.
టేస్ట్ బాగుందా? పండు పండు ఎలా ఉంది? బాగుంది ఫ్రెండ్స్. అదిగోండి మా చెల్లి అయితే మా పెద్ద బాబుకి తినిపిస్తుంది. హర్షి ఎలా ఉంది? హర్షి ఐస్ క్రీము బాగుందా?
బాగుంది. బాగుంది.
బాగుందా? కారే చేస్తాను రీడు.
ఫ్రెండ్స్ అవి తీ తీసినప్పుడే అలా ఐస్ క్రీమ్స్ లాగా వచ్చి ఇప్పుడు చూడండి అవి మెల్ట్ అయిపోయి పాపం వాటితో కుస్తీలు పడుతున్నారనమాట మా పిల్లలిద్దరూ ఐస్ క్రీమ్ లాగా రావాలని. చూడండి ఎలా తింటున్నారో పాపం. పాపం ఐస్ క్రీమ్ లా రావట్లేదు. మా చిన్నోడు చూడండి ఐస్ క్రీమ్గా తెద్దామని చాలా ట్రై చేస్తున్నాడు కానీ రావట్లేదు. కానీ మ్యాంగోస్ పిల్లలు ఇష్టంగా తిన్నప్పుడు ఇలాగ చేసి పెడితే కొంతమంది జ్యూస్గా అయినా తింటారు కాబట్టి ఇలా చేసి పెట్టండి ఫ్రెండ్స్.
ఇంకోటి చూడు.
వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ అయిపోయింది. ఫస్ట్ అండ్ ఫైనల్గా వాడు ఇంక టేస్ట్ చూసి చెప్తే ఎలా ఉంటుందో అది తొందర తినే లేకపోతే కింద పడిపోద్ది.
చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. కాపీ.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ చూడండి మా తమ్ముడు లేచి వెళ్ళిపోతున్నాడు వాటర్ తాగడానికి. ఇదిగోండి ఇక్కడైతే పెట్టేశాడు. మా తమ్ముడు వాటర్ తాగేస్తున్నాడు అనమాట. అంటే ఐస్ క్రీమ్స్ అంటే అలా ఉన్నాయి మా చెల్లి చేసిన ఐస్ క్రీమ్స్.